ఇక వివరాల్లోకి వెళ్తే సీఎం కోల్ మాఫియా అంటూ నమస్తే తెలంగాణలో ఇచ్చారు. ఇదే క్రమంలో దీనికి సంబంధించి ఇక్కడ సింగరేణిలో కుంభకోణం జరుగుతుంది, కోల్ మాఫియా జరుగుతుంది అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆ దాన్ని లేవనెత్తినటువంటి అంశంపై ప్రశ్నిస్తూ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి బడా నాయకులే ఈ యొక్క కోల్ మాఫియాకి పాల్పడుతున్నారని చెప్పేసి కూడా ఆధారాలు మా దగ్గర ఉన్నాయంటూ గవర్నర్ కు కలిశారు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా. కేటీఆర్ సింగరేణిలో జరుగుతున్నటువంటి వరుసగా దోచుకుంటున్నటువంటి కుంభకోణాలపై సిబిఐ దర్యాప్తు చేయాలన్నటువంటి ఉద్దేశంతో సిట్టింగ్ జడ్జితో విచారణ కానీ జరిపించాలని కోరుతూ మంగళవారం లోక్ భవన్ లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు వినతి పత్రం అందజేస్తున్నటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మండలి విపక్ష నేత Madhusudanachari, B R S party deputy leader Harish Rao, మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ ముఖ్య నేతలు, బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ముఖ్య నేతలందరూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, డిప్యూటీ ఫ్లోర్ లీడర్ లీడర్ అయినటువంటి హరీష్ రావు, కేటీఆర్ బృందం, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య శ్రేణులందరూ కూడా గవర్నర్ కు కలిసి వినతి పత్రం అందజేస్తున్నారు. ఈ యొక్క సింగరేణిలో జరుగుతున్నటువంటి కోల్ మాఫియా ఏదైతే ఉందో దాని మీద సిబిఐ దర్యాప్తు జరపాలని, జడ్జి విచారణ కూడా చేయాలని చెప్పేసి కూడా వినతి పత్రం ఇస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇక్కడ చిత్రంలో చూడొచ్చు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు పల్లా రాజేశ్వర రెడ్డి కూడా ఉన్నారు. ఇదే క్రమంలో గాడి ఇచ్చినటువంటి అంటే కాంగ్రెస్ రెండేళ్ల పాలన స్కామ్ల పుట్ట, డ్రైవర్ డైవర్షన్ కోసమే సిట్ నోటీసుల పేరిట డ్రామా, సింగరేణి కుంభకోణాలపై పూర్తి ఆధారాలు ఇస్తాం, తక్షణమే స్పందించి విచారణ జరిపించండి, ప్రజాధనాన్ని కొల్లగొట్టి నేతలను శిక్షించండి, గవర్నర్కు బీఆర్ఎస్ ప్రతినిధి బృందం వినతి, న్యాయం చేస్తానని జిష్ణుదేవ్ వర్మ హామీ. గతంలో చూసినట్లయితే సింగరేణికి కార్మికుల పట్ల కావచ్చు, సింగరేణి వ్యవస్థ పట్ల పాలన, బీఆర్ఎస్ పాలన పరిపాలన బాగుంది. అదే క్రమంలో ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన వచ్చిన తర్వాత రెండేళ్లలో మొత్తం డైవర్షన్ పాలిటిక్స్ మా నడుస్తున్నాయి. ప్రతిదీ కూడా ప్రజా సమస్యల పైన ఎలుగెత్తి ప్రశ్నించేటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా తన పాత్ర పోషిస్తున్న వారిపైన వ్యక్తిగతంగా వారిపై కేసులు పెట్టడం, వారిపైన సిట్ నోటీసులు ఇవ్వడం, ఇలా వాళ్ళని అణిచివేయడానికి గురి చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి మొండి వైఖరికి ఇవన్నీ కూడా సింగరేణిలో జరుగుతున్నటువంటి కోల్ కుంభకోణానికి చరమగీతం పాడాలంటే సిబిఐ దర్యాప్తు జరగాలని చెప్పేసి కూడా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు వినతి పత్రం అందజేశారు. ఇదే క్రమంలో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఫ్లోర్ లీడర్, తర్వాత నాయకులు, క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా వినతి పత్రం అందజేయడానికి వెళ్ళినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చిత్రంలో చూస్తున్నాం.